హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ని మీ అందరూ ఇష్టపడుతున్నారని అర్థమైంది. కానీ అది వైటీకి అర్థమవ్వాలంటే మీ లైక్స్ అండ్ కామెంట్స్ తప్పకుండా రావాలి. వాటి ద్వారానే ఈ సీరియల్ ఇంకాస్త మందికి చేరువవుతుంది. కాబట్టి మర్చిపోకుండా లైక్స్ అండ్ కామెంట్స్ ఇవ్వండి. అలాగే ఇప్పటి వరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. అలా అయితే మన నోటిఫికేషన్స్ మీకు రెగ్యులర్గా వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ తొమ్మిది. వర్షిని అతను కలిసి సీరియస్గా మాట్లాడుకుంటుండగా ఎదురుగా నిలబడింది శిశిర. ఆమెను చూస్తూనే ఇద్దరికీ మాటలే కరువయ్యాయి. టెన్షన్తో బొమ్మల్లా నిల్చుండిపోయారు. ఎదురుగా ఉన్న శిశిరను చూసి కంగారు పడుతూ, అమ్మా నువ్వెప్పుడొచ్చావు? ఏం లేదమ్మా అది అని నసుగుతూ ఉంటే కొంచెం కోపంగా ఇద్దరి వైపు చూసి, నువ్వేం చెప్పనవసరం లేదు, నాకంతా అర్థమైంది అంది శిశిర కాస్త సీరియస్గా మొహం పెట్టి. చచ్చాను, అమ్మ మొత్తం వినేసినట్టుంది. మర్యాదగా నాకు నేనే విషయమంతా చెప్పేయటం బెటర్ అని మనసులోనే అనుకున్న అతను, అమ్మా నన్ను క్షమించమ్మా, అసలు ఏం జరిగిందంటే అంటూ చెప్పబోతున్న అతని వైపు కోపంగా చూసి, నిన్ను ఆపమని చెప్పానా? నువ్వు ఏం చెప్పినా నేను వినను, అసలు నీతో కాదు ఆ అమ్మాయితోనే మాట్లాడాలి అన్న శిశిర వర్షిని వైపు తిరిగింది. నన్ను క్షమించండి ఆంటీ, నా వల్ల ఇబ్బందులు పెరగకూడదు. ఇప్పటికే మీ దగ్గర నిజం దాచి తప్పు చేశాము, అందుకే నేను వెళ్ళిపోతాను అంటున్నాను అంటూ టెన్షన్గా చెప్తున్న వర్షిని వైపు ఆశ్చర్యంగా చూసిన శిశిర, నువ్వసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు వర్షిని? ఇంటికి వచ్చిన దగ్గర నుండి నీకు జరుగుతున్న అవమానాలు చూసి ఆయనకి వీడికి మధ్య అగాధం ఏర్పడుతుంది అని నువ్వు బాధపడి వెళ్ళిపోతాను అంటున్నావు అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ మాటల ద్వారా ఏదో విషయం నా దగ్గర దాస్తున్నారనైతే అర్థమైంది. అసలు ఏం జరిగింది? మీ ఇద్దరూ నా దగ్గర ఏం దాచాలని ప్రయత్నిస్తున్నారు? చెప్పండి అంటూ డౌట్ఫుల్గా అడిగింది శిశిర. శిశిర మాటలకు కాస్త టెన్షన్ పడ్డారు ఇద్దరు. వెంటనే ఏం చెప్పాలో అర్థం కాక శిశిరకు ఎలా నిజం చెప్పాలో తెలియక అయోమయంగా ఒకరి వంక ఒకరు చూసుకున్నారు ఇద్దరు. అతని వైపు చూస్తున్న వర్షిని చూపులను అర్థం చేసుకుని అతనే కలుగజేసుకుంటూ, అయ్యో అమ్మా అదేం లేదు, నువ్వు అనవసరంగా లేనిపోని ఊహించుకుని కంగారు పడకు. తను చెప్తున్నది మేమిద్దరం ప్రేమించుకున్నాం, అనుకోకుండా ఇలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అన్న నిజం మీ ఎవ్వరికీ తెలియకుండా దాచాము అన్నదానికోసం. అంటే నువ్వు అనుకున్నట్లు ఏమీ రహస్యాలు లేవు అంటూ కంగారుగా తడబడుతూ చెప్పాడు అతను.
ఓహ్ అంతేనా, ఇంకా ఏం జరిగిందా అని చాలా కంగారు పడిపోయాను. సర్లే, చాలా ఆలస్యమైంది, ఇక వెళ్ళి పడుకోండి, అన్నీ వాతంట వాటంతట అవే సర్దుకుంటాయి అంటూ నవ్వుతూ చెప్పింది శిశిర. సరే అమ్మా అని ఇద్దరు ఎవరి గదిలోకి వాళ్ళు మౌనంగా వెళ్ళిపోయారు, ఇంకొక్క మాట కూడా ఆడకుండా, శిశిరకు అనుమానం కూడా రానివ్వకుండా. మరుసటి రోజు ఉదయాన్నే టిఫిన్ తినటానికి వర్షిణి రాకపోవడంతో రాత్రి సంపత్ చేసిన గొడవ వల్ల తను మొహమాట పడుతుందేమో అని అర్థం చేసుకుని వెళ్ళి తనని తీసుకురమ్మనమని స్వప్నతో కబురు పెట్టించారు శిశిర. సరే అమ్మా అంటూ స్వప్న వర్షిణి గదికి వెళ్ళింది. నాకు ఆకలిగా లేదు స్వప్న, మీరంతా తినేయండి అంది వర్షిణి. ఆకలిగా లేదంటే విడిచిపెట్టేస్తానా? అలా ఏం కుదరదు వదినా, నిన్ను తీసుకురమ్మనమని అమ్మ చెప్పింది. అందరం కలిసి టిఫిన్ చేద్దాం, అన్నయ్య కూడా ఇప్పటికే వచ్చేస్తుంటాడు అంటూ ఫోర్స్ చేసింది స్వప్న. అయ్యో నిజమే చెప్తున్నా స్వప్న, నాకు ఆకలిగా లేదు. అయినా ఇప్పుడు అక్కడికి నేను రావటం వల్ల లేనిపోని గొడవే తప్ప ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పు. నాకు ఇంకా ఆకలి అనిపిస్తే నేనే వెళ్ళి తింటాను, ముందు నువ్వు వెళ్ళి అందరితో కలిసి తిను అంటూ కాస్త ముభావంగా చెప్పింది వర్షిణి. సరిపోయింది, నువ్వు రాకుండా నేనెలా టిఫిన్ తింటాను? నేనే కాదు, ఇంట్లో ఎవ్వరూ తినరు. ఈ ఇంట్లో అందరూ సమానమే వదినా, వీలైనంత వరకు ఇంట్లో ఉన్నప్పుడు అందరూ కలిసి భోజనం చేయాలని నాన్నగారు రూల్ అంది స్వప్న. అది కాదు స్వప్న అని ఏదో చెప్పబోతున్న వర్షిణి మాటలు కూడా వినకుండా చేయి పట్టి వర్షిణిని బయటకు తీసుకువచ్చింది స్వప్న. ఇద్దరూ కలిసి మెట్లు దిగుతుండగా వర్షిణి కుచ్చుళ్ళు కాలుకు అడ్డం పడి ముందుకు పడబోతుండగా సమయానికి వచ్చి పట్టుకున్నాడు అతను. మొదట కంగారు పడినా అతని కళ్ళల్లోకి చూసేసరికి ఏదో తెలియని ఒక ఫీలింగ్ వచ్చింది వర్షిణికి. అతను కూడా వర్షిణిని చూస్తూ అలానే ఉండిపోయాడు. కాసేపు వాళ్ళిద్దరిని అలానే ఉండనీయమని, ఎవరినీ మాట్లాడొద్దని స్వప్న సైగ చేయడంతో నవ్వుకుంటూ శిశిర హరినాథ్ గారు కూర్చున్నారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ అలానే ఉన్నారు. తనని పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎలా ఉంటాడో మొదటిసారి దగ్గరగా చూస్తోంది వర్షిణి. వర్షిణి కలువ రేకు లాంటి కళ్ళు, సంపంగి పువ్వు లాంటి ముక్కు, గులాబీ రేకు లాంటి పెదాలు, అందమైన చూపు అంత దగ్గరగా చూడటం అదే మొదటిసారి అతనికి. కాబట్టి కన్నార్పకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు తను. ఇంతలో సంపత్ పైనుండి దిగుతూ వాళ్ళిద్దరినీ అలా చూసి కోపంతో ఊగిపోతూ, ఇది ఇల్లు అనుకున్నారా లేక మీ పర్సనల్ ఏరియా అనుకున్నారా అందరి ముందు మీకు నచ్చినట్లుగా ప్రవర్తించడానికి అంటూ గట్టిగా అరిచాడు సంపత్. ఆ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇద్దరూ దూరంగా జరిగిపోయారు. సారీ డాడ్, తను చీర కాళ్ళలో పడి కింద పడబోతూ ఉంటే పట్టుకున్నాను, ఇంతలో మీరు వచ్చారు అంటూ జరిగిన విషయం చెప్పాడు తను.
అయినా అంత చీర కట్టుకోవడం, చీరలో నడవటం రాని వాళ్ళు చీర కట్టుకోవడం ఎందుకో? ఏది కంఫర్ట్గా ఉంటే ఆ డ్రెస్ వేసుకుంటే సరిపోతుంది కదా. కనీసం ఇటువంటి దరిద్రాలు చూడకుండా ఉండే అవకాశం మాకు వస్తుంది అంటూ కోపంగా అన్నాడు సంపత్. సంపత్ను చూసిన వెంటనే భయంతో తలదించుకుంది వర్షిణి. మళ్ళీ మౌనంగా తన గదికి వెళ్లేందుకు మెట్లు ఎక్కబోతూ ఉంటే చేయి పట్టుకుని ఆపాడు అతను. ఏమైంది వర్షిణి గారు? టిఫిన్ తినటానికి వచ్చి పైనకెందుకు వెళ్తున్నారు? పదండి కలిసి టిఫిన్ చేద్దాం అన్నాడు అతను. వద్దండి, నాకు నిజంగానే ఆకలిగా లేదు. స్వప్న బలవంతం చేసిందని వచ్చాను. అనవసరంగా ఇష్టం లేకుండా తిన్నది ఒంటికి పట్టదు అంటారు కదా, అందుకే నేను వెళ్ళిపోతాను అంటూ చెప్పింది వర్షిణి. ఎలా అయితే ఏం, వచ్చారు కదా, అనవసరంగా తిన్నది ఒంటికి పట్టదు అన్న పెద్దలే కంచం ముందు వరకు వచ్చి వెళ్ళిపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అని కూడా అంటారు. కాబట్టి రండి ముందు అని వద్దని చెప్తున్నా వినకుండా వర్షిని చేయి పట్టుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టాడు. ఎదురుగా ఉన్న సంపత్ని చూసి కంగారుగా రెండు ఇడ్లీలు తిని అక్కడి నుండి బయటపడింది వర్షిని. అరే నీకేమైనా బుద్ధిందా? కట్టుకున్న పెళ్ళాం ఏ బట్టల్లో కంఫర్ట్గా ఫీల్ అవుతుంది అన్న విషయం కూడా తెలియదా నీకు? తెలియక నేను చీర ఇచ్చానే అనుకో, అమ్మ నా భార్యకి ఇది అలవాట్లేదు, ఫలానా బట్టలైతే తను వేసుకుంటుంది అని చెప్పవలసిన అవసరం నీకు లేదా అంటూ సీరియస్గా అడిగింది శిశిర. తనకి ఏ బట్టలు కంఫర్ట్గా ఉంటుందో నాకెలా తెలుస్తుందమ్మా నీతో చెప్పడానికి అన్నాడు అతను క్యాజువల్గా టిఫిన్ నోట్లో పెట్టుకుంటూ. అదేంట్రా అన్నయ్య అలా అంటావు? అన్ని సంవత్సరాలుగా తన్ని ప్రేమిస్తున్నా, అనుక్షణం తన కోసమే ఆలోచిస్తున్నా, తన కోసం ఆ మాత్రం తెలియదా? బాలే ప్రేమికుడివే, నీలాంటి వాళ్ళు ఉండాలిరా బాబు అంటూ వెటకారంగా అంది స్వప్న. ఆపవే, ప్రేమించుకుంటే ఎటువంటి బట్టలు వేసుకుంటారు, ఎంత మేకప్ వేసుకుంటారు, అలాంటి విషయాలు ఎవరైనా అడుగుతారా ఏంటి అంటూ కాస్త కవర్ చేసుకోవడానికి ప్రయత్నించాడు తను. సరే పోనీలేరా, అవన్నీ పక్కన పెట్టు. తను సాధారణంగా ఎటువంటి బట్టలు వేసుకుంటుంది? ప్యాంట్ షర్ట్, మోడర్న్ బట్టలు లేదా చుడీదార్ డ్రెస్సెసా అంటూ ఆసక్తిగా అడుగుతున్న స్వప్న వైపు చూసి లోపలే తనను తిట్టుకుంటూ తను చుడీదార్స్ ఎక్కువ వేసుకుంటుంది అన్నాడు. అయితే వెంటనే నువ్వు ఒక పని చెయ్యి, తనకు కావలసిన బట్టలు షాపింగ్ చేసి తీసుకునిరా అన్నారు శిశిర. అయ్యో అమ్మా, అన్నయ్య ఒక్కడే వెళ్తే ఏం తెలుస్తుంది? కలర్ కాంబినేషన్, సైజ్ అమ్మాయిలకే కదా తెలుస్తుంది, నేను వదిన వెళ్తాంలే అంటూ కాసేపు వర్షిణితో కలిసి షాపింగ్ చేసేందుకు ప్లాన్ చేసింది స్వప్న. అదేం కుదరదు, నువ్వన్నట్టు తనకు ఆ బట్టలు కంఫర్ట్గా ఉన్నాయో లేదో, సూట్ అయ్యాయో లేదో చూసుకోవాలి కాబట్టి అరే నీ భార్యను తీసుకుని సరదాగా బయటకు వెళ్ళి తనకు కావలసిన డ్రెస్సెస్ కొని తీసుకునిరా, మీకు కాస్త తిరిగినట్టుంటుంది, తనకి కూడా మనసు ఫ్రీగా ఉంటుంది అంటూ చెప్పింది శిశిర. అమ్మో, నాతో బయటకంటే వర్షిణి గారు ఏమంటారో అనుకుని పర్వాలేదమ్మా నేను వెళ్ళి తెచ్చేస్తాలే అన్నాడు కాస్త మొహమాటంగా. ఏడ్సావ్, అమ్మాయిని తీసుకుని వెళ్ళి కాసేపు అలా తిరిగేసి బట్టలు కొనుక్కుని రండి. నువ్వు మాట వరుసకు నా దగ్గర ఎక్స్ట్రాలు చేస్తున్నావు, కానీ మనసులో అవకాశం ఇస్తే ప్రపంచం మొత్తం చుట్టి రావడానికి సిద్ధంగా ఉన్నావని తెలుసు అంటూ నవ్వింది శిశిర.
కానీ కార్ డాడ్ తీసుకుని వెళ్ళిపోయారు కదా, నా కార్ సర్వీస్కి వెళ్ళింది, అందుకే నేను వెళ్ళి తెచ్చేస్తానమ్మా అంటూ చిన్న పిల్లాడిలా రీజన్స్ వెతుకుతున్న తన వైపు తేడాగా చూస్తూ, అయినా పెళ్ళైన కొత్త జంట కారులోని లారీలోని తిరగరు కదా, బైక్పై తిరిగితే ఆ ఆనందమే వేరు, కాబట్టి నోరు మూసుకుని బైక్ మీద వెళ్ళు అంటూ ఆర్డర్ వేసింది శిశిర. ఏదో మాట వరుసకి తప్పించుకుందామని శిశిరకు కారణాలు వెతుక్కుంటూ చెప్తే ఇప్పుడు తను చెప్పిన కారణమే తన పీక్కు పామే చుట్టుకుంది అని మనసులోనే తిట్టుకుంటూ చచ్చాను, ముందుకు వెళ్తే నుయ్యి వెనక్కు వెళ్తే గొయ్యి అంటే ఇదేనేమో, ఇప్పుడు ఏం చెప్పి వర్షిణి గారిని బయటకు తీసుకుని వెళ్ళాలి అని ఆలోచిస్తూ దిగులుగా తన గది వైపు వెళ్ళాడు. కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తూ అసలు తనకు గర్భం రావడానికి కారణమేంటో అర్థం కాక ఆలోచిస్తూ స్వరూప్తో తన ప్రేమ పెళ్లి గుర్తుకు చేసుకుని వస్తున్న కన్నీటిని దిగుమింగుకుంటున్న వర్షిణి దగ్గరకు వచ్చాడు. ఏంటి వర్షిణి గారు ప్రకృతితో మాట్లాడుతున్నారా? అంటే మా ఇంట్లో మనుషులెవరూ ప్రకృతి అంత అందంగా బాలేరన్నమాట అన్నాడు నవ్వుకుంటూ. వెంటనే కన్నీటిని కనబడనివ్వకుండా తుడుచుకుని, అలాగేం లేదండి, మామూలుగా చూస్తున్నా అంది వర్షిణి అతని వైపు తిరిగి. మాటల్లో మీ బాధను దాచడానికి ప్రయత్నించినా మీ కళ్ళు మాత్రం మీ ఒంటరితనాన్ని, బాధని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అంటే ఇంకా నన్ను ఒక స్నేహితుడిగా కూడా మీరు ఊహించలేకపోతున్నారని అర్థమైంది అన్నాడు కాస్త బాధపడుతున్నట్టుగా మొహం పెట్టి. అయ్యో అలా మాట్లాడకండి, మీరు స్నేహితుడిలా మాత్రమే కాదు అంతకంటే గొప్ప ఆప్తుడిలా ఆలోచించారు. నా జీవితం రోడ్డు మీద పడకుండా మీ జీవితాన్ని అందమైన తివాచీలాగా నా ముందు పరిచారు. నిజం చెప్పాలంటే మీరు ఆ రోజు అలా చేసి ఉండకపోతే ఈ రోజుకి ఒక మోసగత్తెగా, బజారు మనిషిలా, తండ్రిని మింగేసిన త్రాచుపాములా అందరితో మాటలు పడుతూ ఈ శరీరాన్ని విడిచిపెట్టేసి ఉండేదాన్ని అంది ముక్కును గట్టిగా పీలుస్తూ కన్నీటిని కళ్ళలోనే ఇంకించుకునేందుకు ప్రయత్నంగా తలను పైకెత్తి పక్కకు తిప్పుకుని. ఏంటిది వర్షిణి గారు, అసలు మీరేం తప్పు చేయలేదని మీకు తెలుసు, నాకు తెలుసు. అటువంటప్పుడు ఇంకా ఆ విషయాన్ని తలుచుకుని బాధపడటం వల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పండి అన్న అతనితో, నా వాళ్ళకి, నా స్నేహితులకు, చివరికి నన్ను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి కూడా నా వ్యక్తిత్వం, మనసు అర్థం కాలేదు. కానీ మీరు నాపై నమ్మకం ఉంచారు చూడండి, ఆ ఒక్క కారణంతోనే నేను బ్రతకడానికి అవకాశం ఉంది అనిపించి మీ ముందు ఇంకా ఇలా ఉన్నాను. మా నాన్న తప్ప ఈ లోకంలో నాకు ఎవ్వరూ లేరు. అటువంటిది నాన్న కూడా నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళిపోయాడు అని బాధపడుతున్న వర్షిణితో, అదిగో ఇప్పుడే నేను ఆప్తుడిని స్నేహితుడిని అన్నారు, అంతలోనే మళ్ళీ మీరు ఒంటరి వాళ్ళు అంటున్నారు. ఇలా అయితే ఇక నేను మీ వెంట లేనట్టే కదా అంటూ డల్గా ఫేస్ పెట్టాడు అతను. అయ్యో, మీరు చేసిన సహాయం ఈ జన్మలో మర్చిపోలేను. నా జీవితమే చేజారిపోతోంది అనుకున్న సమయానికి మీరు చేయి అందించారు. నా వల్ల మీ సొంత వారికి కూడా దూరం అవుతున్నారు. అటువంటప్పుడు మిమ్మల్ని ఆప్తుడు అని అనకుండా ఎలా ఉండగలను అంది వర్షిణి కంగారుగా. అది అలా అన్నారు, బాగుంది. అయితే మీ ఆప్తుడిగా నేను ఒకటి అడుగుతాను, కాదు అనకుండా చేయాలి మరి అన్న అతని వైపు ఆశ్చర్యంగా చూసింది వర్షిణి. ఈ జీవితమే మీది, ఇంకా మీరు అడిగింది కాదనే హక్కు నాకెక్కడుంటుంది చెప్పండి అన్న వర్షిణి మాటలకు, ఇదిగో ఇలానే మాట్లాడకూడదు. ఎవరి జీవితం ఎవరి సొంతము కాదు వర్షిణి గారు. ప్రతి ఒక్కరికి ఆ దేవుడే జీవితాన్ని ఇస్తాడు. అది వాళ్ళ కోసం వాళ్ళు మాత్రమే బ్రతకాలి. ఇంకొకరి జోక్యం అస్సలు పనికిరాదు. సరే సరే అండి, ఇంతకీ మీకు ఏ మాట ఇవ్వాలో అడగండి అని వర్షిణి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ, ఇంకెప్పుడు గడిచిపోయిన గతాన్ని తలుచుకుని బంగారం లాంటి భవిష్యత్ కోసం ఆలోచించకుండా వర్తమానాన్ని వ్యర్థంగా మార్చుకోనని మాటివ్వండి. ఆలోచిస్తున్న వర్షిణితో, మీరిలా అయితే మాట ఇవ్వరు కానీ ఉండండి చెప్తా అని ఆమె చేతిని తీసుకుని తన చేతిలో వేయించుకుని, ఇప్పుడు మీరు నాకు మాట ఇచ్చినట్లే, ఇంకెప్పుడు మీ కళ్ళల్లో కన్నీటిని నేను చూడనే కూడదు అన్నాడు అతను. అలా అతను వర్షిణి చేతిని అనుకోకుండా తీసుకుని అతని రెండు అరచేతుల్లో బంధించడం వర్షిణికి ఏదోలా అనిపించింది. ఒక్కసారిగా ముడుచుకుపోయింది వర్షిణి. అతను కూడా తను చేసిన పనికి మొహమాట పడుతూ, సారీ వర్షిణి గారు, ఏదో తొందరలో అని ఆమె చేతిని విడిచిపెట్టేశాడు. ఒక్కసారిగా అదుపు తప్పిన తన గుండె వేగాన్ని మామూలు స్థితికి వచ్చేలా కళ్ళు మూసుకుని తనని తానే అదుపు చేసుకుంటూ, పర్వాలేదండి అంది వర్షిణి. అనుకోకుండానే చేసిన అతను అలా వర్షిణి చేతిని తాకటం, ఆ స్పర్శకి ఆమె గుండె వేగం పెరగటం మాత్రమే కాదు, అతనికి కూడా ఏదో తెలియని ఉత్తేజంగా అనిపించటం చాలా గమ్మత్తుగా అనిపించింది అతడికి. రెండు నిమిషాల మౌనం తరువాత, మీరేమీ అనుకోకుండా నాకు ఒక చిన్న సహాయం చేయాలి వర్షిణి గారు అన్నాడు అతను ఇద్దరి మధ్య ఉన్న మౌనాన్ని చెరిపేస్తూ. ఏంటి అన్నట్లు చూసిన వర్షిణితో, అది అమ్మ మీకోసం చీరలు కాకుండా వేరే ఏదైనా బట్టలు కొని తెమ్మంది. నిజానికి మీరు ఎటువంటి బట్టల్లో కంఫర్ట్గా ఉంటారు, ఎటువంటి రంగులు మీకు నచ్చుతాయో నాకు తెలియదు కదా, అందుకే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి షాపింగ్ చేయించి తీసుకుని రమ్మనమని చెప్పింది అంటూ మొహమాటంగా చెబుతున్న అతని వైపు ఒక్కసారి తలపైకెత్తి చూసింది వర్షిణి. వెంటనే మొహమాటంగా, అయ్యో నిజంగానే నేను కాదండి, అమ్మనే చెప్పింది. దానికి ఆ కోతి కూడా వత్తాసు పలికింది. వద్దు అంటే ఒప్పుకోవటమే లేదు, అలా అని బలవంతం లేదండి. If you don't mind అని నెమ్మదిగా నిట్టూరుస్తూ, నిజానికి మీ అలవాట్లు మీ ఇష్టాలు నాకు తెలియదని ఇంట్లో తెలిస్తే బాగోదు కదా, అందుకే వాళ్ళకు అనుమానం రాకుండా మీకు చుడీదార్ ఇష్టమని చెప్పా. కానీ రంగులు అడిగితే ఏం చెప్పాలో అర్థం కాలేదు, అందుకే అంటూ ఆపేశాడు అతను. కేవలం చూపులు తప్ప ఒక్క మాటైనా వర్షిణి నోట్లో నుండి రాకపోవడంతో మళ్ళీ తనే కలగజేసుకుని, అయినా పర్వాలేదండి, ఏ రంగులు ఎలాంటి బట్టలు తేవాలో చెప్తే నేనే కొని తీసుకుని వస్తాను. అందులో మీకు నచ్చినవి మీరు వేసుకోవచ్చు, కానీ అవి మీ మనసుకు నచ్చనివైతే ఇబ్బంది కదా అని అంటూ నసుగుతున్న అతని మాటలకు ఫక్కున నవ్వింది వర్షిణి. మీరు అడగాలి అనుకున్నది తప్ప చెప్పాలి అనుకున్నది తప్ప మిగిలినవన్నీ చెబుతున్నారండి అంది వర్షిణి నవ్వుతూ. హమ్మయ్య నవ్వారు కదా, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చేసిందండి అని కళ్ళు మూసుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ, అమ్మ మనిద్దరినీ బైక్పై బయటకు వెళ్ళి షాపింగ్ చేసుకుని అటునుండి అటే రెస్టారెంట్లో ఏమైనా తినేసి రమ్మంది అని చిన్నపిల్లలు పద్యం అప్పచెప్పినట్టుగా చెప్పిన అతని తీరుకి పగలబడి నవ్వింది వర్షిణి. అదండి ఈరోజు స్టోరీ. హమ్మయ్య నెమ్మదిగా ఏం చేస్తేనేం వర్షిణినైతే షాపింగ్కి ఒప్పించగలిగాడు. ఇప్పుడు ఇద్దరు షాపింగ్కి వెళ్తాము అంటే ఇంట్లో ఉండే మెయిన్ క్యారెక్టర్స్ ఒప్పుకుంటాయంటారా? ఒకవేళ వాళ్ళిద్దరూ ఇలా పగలబడి నవ్వుతున్న విషయం రమ్య లేదా తన తల్లి చరణి చూస్తే ఏమవుతుంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. మీ నివేదిత ఆదిత్య.